Hi everyone, నా ఫస్ట్ ఇంట్రో వీడియోలో నేను ఏం నేర్చుకుంటున్నానో మీకు చెప్పాను. ఇందులో నేను ఎందుకు ఈ డిజిటల్ స్కిల్స్ నేర్చుకోవాలనుకుంటున్నానో చెప్తాను. రోజు కొన్ని వీడియోస్ చూస్తూ ఉండేదానిని, ఎంత బాగా క్రియేట్ చేస్తున్నారో అనిపించేది. అండ్ ఎలా చేస్తున్నారో తెలుసుకోవాలనే క్యూరియాసిటీ ఉండేది. అప్పుడు నేను ఎందుకు ఈ డిజిటల్ స్కిల్స్ నేర్చుకోకూడదు అనే థాట్ వచ్చింది. So why don't I give it a try అని. సో వీటి వల్ల నా ఓన్గా నేను రీల్స్ని, వీడియోస్ని, కంటెంట్ని క్రియేట్ చేసుకొని అండ్ ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకోవచ్చు కదా అనిపించింది. అండ్ ఇలానే ఎంతోమందికి టాలెంట్ ఉంటుంది, బట్ టెక్నాలజీని ఎలా యూస్ చేసుకోవాలో తెలియదు. లైక్ ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ కానీ, స్మాల్ బిజినెస్ వాళ్ళకి కానీ ఇలా టెక్నాలజీని యూస్ చేసుకొని వాళ్ళ బిజినెస్ని ఎలా గ్రో చేసుకోవాలో వాళ్ళకి ఐడియా ఉండదు. సో నేను ఈ స్కిల్స్ని డెవలప్ చేసుకుంటూ వాళ్ళకి నా టిప్స్ని, ఐడియాస్ని షేర్ చేస్తూ ఉంటాను. సో వీటి ద్వారా వాళ్ళు నాతో పాటు డెవలప్ అవుతారు అని. So if you want to join in my digital journey, leave a comment or DM. Thank you.